ప్రతి మహిళకు ప్రతి ఇంటికి మూడు సిలిండర్లు ఉచితం అన్నారు ఏమైంది కనీసం ఇప్పటికి ఒక్క సిలిండర్ అయినా ఉచితంగా ఇచ్చారా మరి మీరు వంద రోజులు దాటింది ఒక్క సిలిండర్ కూడా ఇవ్వకపోతే మంచి ప్రభుత్వమా ముంచే ప్రభుత్వమా ఉచితం మహిళలకి ఉచిత బస్సు మహిళలకు మరి మంచి ప్రభుత్వమా ముంచే ప్రభుత్వమా చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం మంచి ప్రభుత్వం కాదు ఇది ముంచే ప్రభుత్వం అని జనాలు వాళ్ళు విశ్వసనీయత కోల్పోయారు కాబట్టి ఆ ముంచే ప్రభుత్వాన్ని ఉంచారు రైతులకు ప్రతి సంవత్సరం రైతుకి నిధి కింద పక్కన పెడతామని చెప్పి మోసం చేశారు నాలుగు వేల కోట్ల రూపాయలు పంట నష్టపోతే పంట నష్ట పరిహారం కింద పక్కన పెడతామని చెప్పి గత ప్రభుత్వం మోసం చేసింది పూర్తి మద్యపాల నిషేధం అని వాగ్దానాలు చేసి ఆఖరికి మద్య మాఫియా నడిపింది వైసీపీ ప్రభుత్వం అలాంటిది విశ్వసనీయత కోల్పోయారు కాబట్టి ఆ ప్రభుత్వం ముంచింది కాబట్టి ప్రజల ప్రభుత్వాన్ని కాదని మీరేదో పెద్ద మంచి చేస్తారని చంద్రబాబు గారికి ఓటేశారు మరి చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి మీరు నిజంగానే మంచి ప్రభుత్వం అయితే మరి సూపర్ సిక్స్ లో ఒక్కటి కూడా ఎందుకు అమలు చేయటం లేదు ఒక్కటి కూడా అమలు చేయకపోగా మీరేదో మీ బాధ్యతలను కూడా విజయాలుగా చెప్పుకుంటున్నారు మొన్న వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా చంద్రబాబు గారు చెప్పింది చంద్రబాబు గారు వంద రోజులు పూర్తి చేసుకోవడం కూడా విజయమేనట వరద ప్రాంతాలలో పర్యటించడం విజయమేనట ఆయన సెక్రటేరియట్ కి వెళ్తే అది కూడా ఒక విజయమేనట కలెక్టర్ ఆఫీస్ లో పడుకుంటే అది కూడా ఒక విజయమేనట గత ప్రభుత్వ పథకాలు పేర్లు మారుస్తే అది కూడా ఒక విజయమేనట ఒక కేంద్ర మంత్రి విశాఖ స్టీల్ కు పర్యటన చేస్తే అవి కూడా విజయమేనట మరి ఇవి విజయాలు అని మీరు చెప్పుకుంటుంటే ఇక మీరు సూపర్ సిక్స్ ఏం అమలు చేస్తారు అని మాకు అనుమానం వస్తుంది చంద్రబాబు గారికి మళ్ళీ చెప్తున్నాం చంద్రబాబు గారు ఈ రోజు వరకు కూడా మాట్లాడుతున్న మాటలు ప్రభుత్వానికి ఇబ్బందిగా ఉంది డబ్బులు లేవు అని మాట్లాడుతున్నారు కానీ చంద్రబాబు గారు మీకు ఎన్నికలప్పుడే తెలుసు పదకొండు లక్షల కోట్ల రూపాయలు మన మీద అని తెలిసి అన్ని వాగ్దానాలు ఇచ్చారు సూపర్ సూపర్ ఏ కాదు మూడు సెంట్ల భూమి ఇస్తామన్నారు బిడ్డలకు ఆడబిడ్డలకు పెళ్లి అయితే లక్ష రూపాయలు ఇస్తామన్నారు ఇలాంటి ఎన్నో వాగ్దానాలు చేశారు మీ మేనిఫెస్టోలో మరి ఇవన్నీ ఏమయ్యాయని చంద్రబాబు గారికి మళ్ళీ గుర్తు చేస్తున్నాం మీరు రాష్ట్ర ముఖ్యమంత్రి మీరు ఓటేశారు మంచి ప్రభుత్వం అని ప్రజలు చెప్పాలి ఇది మంచి ప్రభుత్వం ముంచే ప్రభుత్వం కాదు అని ఈ రోజు వరకు అయితే మీరు ఒక్క వాగ్దానం కూడా అమలు చేయబడి చేయలేదు కాబట్టి ఇది మంచి ప్రభుత్వం కాదు ముంచే డిమాండ్ వెంటనే సూపర్ సిక్స్ అమలు చేయండి అసలు మీరు ఒక్కొక్క పథకానికి ఎంత డబ్బు ఖర్చు పెడుతున్నారు ఎప్పటి నుంచి ఖర్చు పెడుతున్నారు ఎప్పుడు అమలు చేస్తారు ఒక శ్వేత పత్రం రిలీజ్ చేయాలని కాంగ్రెస్ పార్టీ అంతవరకు మీరు మీ వాగ్దానాలు నిలబెట్టుకునేంత వరకు మేము ఆందోళన ఆపమని కాంగ్రెస్ పార్టీ కూటమి హెచ్చరిస్తుంది